Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా చేతిలో కనిపిస్తున్నాయి కదా, వీటినే పెద్ద బొడ్డ పళ్ళు అంటారనమాట గిరిజనులు. ఇవి పాడేరు, అరకు ప్రాంతాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కొండల్లోని. సో దీన్ని ఎలా తినాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఇలా ఓపెన్ చేసి దానిలో ఉన్న పల్ప్ ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా గుజ్జు, దాన్నే అనమాట మనం తింటాము. అండ్ వీటిలోని రెండు టైప్స్ ఉంటాయి, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. నేను పట్టుకున్నవి అయితే పెద్దవి. మీకు దీని చెట్టు అయితే చూపించేస్తాను. కనిపిస్తుంది కదా, ఇదే ఆ చెట్టు. సో ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న ప్రతిదీ కూడా మనం పళ్ళు అనమాట. అండ్ ఎల్లో కలర్లో ఉన్నవన్నీ కూడా కాయలు. సో ఈ కాయలు కాస్త పళ్ళు అయిన తర్వాత మనం తింటాము. మనకి ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. ఇవి తినడానికి చాలా బాగుంటుంది. అండ్ సేమ్ కివి ఫ్రూట్లా ఉంటుంది, కొంచెం పుల్లగా కొంచెం తీయగా. మీకు ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు వేర్లకు కూడా మనం ఈ కాయల్ని చూడొచ్చు, పళ్ళని కూడా చూడొచ్చు. ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి ఎవరైనా తీసుకొని తినొచ్చు. అండ్ ఇవి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది అంజూరా మీకు తెలిసే ఉంటుంది కదా, సో అదే అనమాట. అంతేకాకుండా ఇది మనం మర్రి చెట్టు ఉంటుంది కదా, మర్రి చెట్టు వేర్లకి ఎలా అయితే ఉంటాయో సో ఆ వేర్లకి ఈ పళ్ళన్నీ కూడా కాసి ఉంటాయి. సో మనకి ఎన్ని కావాలంటే మనం అన్నీ తీసుకోవచ్చు, తినొచ్చు. తినడానికైతే మంచిగా ఉంటుంది, కాకపోతే చూసుకొని తినాలి. అండ్ వీటిలో కొన్ని పురుగులు ఉంటూ ఉంటాయి. సో మనం తినాలి అనుకుంటే కడుక్కొని తింటే మాత్రం తొక్కుతో పాటు తినేయొచ్చు. లేదు అనుకుంటే మాత్రం లోపల అదే వాటర్తో కడుక్కోపోతే మాత్రం నార్మల్గా లోపలిది తినేసి పడిచేస్తే సరిపోతుంది. అండ్ మీరు ముందు ఎప్పుడైనా సరే తినుంటే మాత్రం కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఊర్లలో ఏమని పిలుస్తారో కూడా చెప్పండి. మా ఊర్లోనైతే పెద్ద బొడ్డ పళ్ళు, చిన్న బొడ్డ పళ్ళు అని పిలుస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.